అందరికీ నమస్కారం. VSB నగరపోరు కార్యక్రమాన్ని ఆదరిస్తున్న మా ప్రేక్షకులందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాం. మన నగరపోరు కార్యక్రమానికి సంబంధించి ఈరోజు టిఎన్టీయూసి జిల్లా అధ్యక్షులు, తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు నక్కా చిట్టిబాబు గారు మన దగ్గర ఉన్నారు. అసలు రాజమండ్రికి సమస్యలు ఏమున్నాయి, ఏం కావాలి, గతంలో అధికారంలో ఉన్న తెలుగుదేశం ప్రభుత్వం ఎంతవరకు అభివృద్ధిని తీసుకొచ్చింది అనే విషయాన్ని వారి మాటల్లోనే తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.
ఈ రోజున RAJAHMUNDRY కార్పొరేషన్ ప్రజానీకానికి అందరికీ కూడా నా నమస్కారాలు తెలియజేసుకుంటున్నాం. మరి నందమూరి తారక రామారావు గారు తెలుగుదేశం పార్టీని ఎనభై రెండో సంవత్సరంలో స్థాపించి మరి మే మార్చి ఇరవై తొమ్మిదో తారీఖున తెలుగుదేశం పార్టీని స్థాపించిన తొమ్మిది నెలల్లోనే మరి అధికారంలోకి వచ్చిన తెలుగుదేశం పార్టీ మరి ఘనత ఒక్క నందమూరి తారక రామారావు గారికే చెందుతుందని చెప్పి సందర్భంగా మీ అందరికీ తెలియజేస్తున్నా. ఈ విషయం మీకు తెలియంది కాదు, కానప్పటికీ కూడా మరి రోజున ఆ మహనీయుడి కోసం చెప్పుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. మరి RAJAHMUNDRY మున్సిపల్ తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత మరి ఎనభై ఆరో సంవత్సరంలో RAJAHMUNDRY మున్సిపాలిటీ ఎన్నికల్ని నిర్వర్తించడం జరిగింది. ఆ రోజున ఏ శివరెడ్డి గారు మున్సిపల్ చైర్మన్గా మొదటిసారిగా ఎన్నికవడం, తర్వాత రెండు వేల రెండు వరకు కూడా RAJAHMUNDRY కార్పొరేషన్కి మరి ఎన్నిక ఎన్నికలు పెట్టకపోవడం, తర్వాత రెండు వేల రెండు జనవరి ఇరవై రెండో తారీఖున మరి RAJAHMUNDRY మున్సిపల్ కార్పొరేషను నలభై నాలుగు వార్డులతో కార్పొరేషన్ ఎన్నికలు చేయడం జరిగింది. దాంట్లో మరి భాగంగా చూసుకున్నట్లయితే ఆ రోజున బత్తిన సుబ్బారావు గారు అల్లుడు ఎంఎస్ చక్రవర్తి గారిని ఒక విద్యావంతుడు, మంచి వ్యక్తి, నెమ్మతస్తుడు అనే ఆలోచనతో మరి బుచ్చయ్య చౌదరి గారు RAJAHMUNDRY శాసనసభ్యులు బుచ్చయ్య చౌదరి గారు రోజున అతని RAJAHMUNDRY మరి మున్సిపల్ కార్పొరేషన్ మేయర్గా మరి డైరెక్ట్ ఎలక్షన్ జరిగింది. ఆ రోజున ఆ ఎలక్షన్లో మరి ఆయన గెలవడం, విజయం సాధించడం జరిగింది. మరి ఆ రోజున ఇరవై ఒక మంది కార్పొరేటర్లు మరి గెలవడం జరిగింది. అలాగే మరి ఆ రోజున మరి ఎంపీ గారి ఓటు, ఎమ్మెల్యే గారి ఓటుతోటి మేము మరి డిప్యూటీ మేయర్ కూడా గ్రంథి లలిత గారిని ఎన్నుకోవడం జరిగింది. మరి ఆ ఎన్నికల్లో మీ అందరికీ తెలుసు, మరి అదే టైంలో మరి ఆ కార్పొరేషన్ టైంలోనే RAJAHMUNDRY మున్సిపల్ రాజమండ్రిలో పుష్కరాలు జరగడం జరిగింది. మరి పుష్కరాల టైంలో మరి రాజమండ్రి ఎలా ఉండేది అనేది మీ అందరికీ తెలుసు. ఓ పక్కన రోడ్లు కానీ, డ్రైనేజీ సిస్టమ్ కానీ, లేకపోతే గౌతమి ఘాటు, అలాగే టెంపుల్స్, ఇస్కాన్ టెంపుల్ లాంటి టెంపుల్స్కి ఆ రోజున బుచ్చయ్య చౌదరి గారు కౌన్సిల్లో సైట్ని ఎలక్ట్మెంట్ చేసి మరి వాళ్ళందరికీ కూడా రివర్ బే కానీ లేకపోతే ఉన్న టెంపుల్స్ కానీ మరి అనేక ప్రాంతాలు ఆ గౌతమి ఘాట్ అంతా కూడా ఎంతో సుందరవందనంగా తయారు చేసిన ఘనత తెలుగుదేశం పార్టీ అధికారంలో ఆ వేళ మున్సిపల్ కార్పొరేషన్ ద్వారా చేయడం జరిగింది. మరి అదే కాకుండా ఒక కోటిలింగాల రేవు కానీ, పుష్కరాల రేవు కానీ, ఇతర కోట్ల మన మార్కండేయ స్వామి గుడి దగ్గర ఘాటు కానీ, ఇలాగ అనేక గోదావరి ఘాటుని సుందరవందనం చేసిన ఘనత తెలుగుదేశం పార్టీ ప్రభుత్వంలో మరి కార్పొరేషన్ ద్వారా ఆ రోజు చేయడం జరిగింది. మరి చంద్రబాబు నాయుడు గారు కార్పొరేషన్ అభివృద్ధి కోసం మరి వేలాది కోట్ల రూపాయలు వెచ్చించి మరి గోదావరి గట్టులు మరి పుష ఏదైనా వరద ముంపు ప్రాంతం వచ్చేటప్పటికి గోదావరికి ఎక్కడ అనేక రకాలుగా ఒక పుష్కర పుష్కరాలపేట ఉండేది. మరి పుష్కరాలపేటలో ఇళ్ళు అన్నీ కూడా మునిగిపోయే పరిస్థితి ఉండేది. మరి ఇవన్నీ కూడా ఆ రోజున అక్కడ ఉన్న ఇల్లుని తీసుకెళ్ళి నామవరంలో వాళ్ళందరికీ కూడా ఇల్లు చాక్లెట్ సీటుల్లో మరి స్థలాలు ఇచ్చి వాళ్ళందరికీ పక్కా గృహాలు నిర్మాణం చేసి ఇవాళ ఎంతో అభివృద్ధి చేసిన ఘనత తెలుగుదేశం పార్టీది. మరి అదే తర్వాత అదే టైంలో రాజమండ్రిలో పందులు మరి అనేక రకాలుగా ఎక్కడ పడితే అక్కడ విచ్చల వీడిగా పందులు తిరుగుతూ ఉండేవి. ఆ టైంలో మరి వీరందరికీ కూడా పందులు పంప పెంపకందారులు ఎవరైతే ఉన్నారో వీళ్ళందరికీ మరి గాడాల పరిసర ప్రాంతాల్లో సైట్లు ఇచ్చి ఈ పందులు రాజమండ్రిలో పందులు లేకుండా నిర్మూలించిన ఘనత కూడా తెలుగుదేశం పార్టీది. ఆ రోజున వాళ్ళందరికీ సైట్లు ఇచ్చి కొని సైట్లు ఇచ్చి మరి ఇవాళ మరి ఆ రోజున చూసుకున్నట్లయితే ఆ రోజుకి ఈ రోజుకి మరి ఎంతో మార్పు ఉంది. ఇవాళ రాజమండ్రి సిటీలో ఎక్కడ పడితే అక్కడ మళ్ళీ పందులు తిరిగే కార్యక్రమం ఉంది. మరి ఇవన్నీ కూడా మరి రాజమండ్రి ప్రజానీకం మీరు ఆలోచించుకోవాల్సిన అవసరం ఉంది. మరి రెండోసారి చూసుకున్నట్లయితే రెండు వేల ఏడో సంవత్సరంలో మళ్ళీ ఎలక్షన్ జరిగింది. మళ్ళీ ఎలక్షన్ జరిగినప్పుడు రెండోసారి కూడా తెలుగుదేశం పార్టీ మున్సిపల్ కార్పొరేషన్ ఎన్నికల్లో రెండోసారి కూడా కైవసం చేసుకోవడం జరిగింది. ముందుసారి ఇరవై ఒక్క మంది కార్పొరేట్లు గెలిస్తే రెండోసారి మరి ముప్పై రెండు సా రెండు మంది కార్పొరేట్లుగా ఘన విజయాన్ని సాధించిన ఘనత తెలుగుదేశం పార్టీ. ఈ రాజమండ్రి ప్రజానీకం తెలుగుదేశం పార్టీకి ఫస్ట్ నుంచి కూడా పట్టడంగా పట్టం కట్టడానికి మీ అందరికీ తెలుసు. అలా ఎందుకంటే అభివృద్ధినే దృష్టిలో పెట్టుకుని అక్కడ చంద్రబాబు నాయుడు గారు కావచ్చు, లోకల్ ఎమ్మెల్యే అప్పుడు బుచ్చయ్య చౌదరి గారు కానివ్వండి, మరి వీళ్ళ అభివృద్ధి రాజమండ్రిలో జయంగా పెట్టుకుని మరి రాజమండ్రి డెవలప్మెంట్ చేయడం జరిగింది. ఇవాళ మరి మొన్న ఎలక్షన్లో చూసుకున్నట్టయితే కార్పొరేషన్ ఎలక్షన్లో మరి రెండు వేల ఐదు రెండు వేల
అలా చెప్పండి, ఎడిట్ చేసుకోవచ్చా?
డేట్ అది
పర్లేదు పర్లేదు సార్, ఏముందండి.
రెండు వేల ఏడు అంటే
రెండు వేల ఏడులో రెండు వేల పన్నెండు అండి, రెండు వేల పన్నెండు.
పన్నెండు రెండు వేల పన్నెండు ఎలక్షన్లో మళ్ళీ చూసుకున్నట్లయితే మళ్ళీ ముప్పై ఎనిమిది మంది కార్పొరేటర్లని, యాభై మంది కార్పొరేటర్లు ముప్పై ఎనిమిది మంది కార్పొరేటర్లని వాళ్ళ తెలుగుదేశం పార్టీ కార్పొరేటర్లని మళ్ళీ కైవసం చేసుకోవడం జరిగింది. మూడు సార్లు రాజమండ్రి ప్రజానీకం తెలుగుదేశం పార్టీకి పట్టం కట్టారంటే మరి తెలుగుదేశం పార్టీ మరి వార్డులో కానీ అలాగే మరి రాజమండ్రి రాజమండ్రి రూరల్లో కానీ ఎంత అభివృద్ధి చేస్తే ఈ ప్రజానీకం తెలుగుదేశం పార్టీకి అధికారం కట్టబెట్టారో ఒకసారి మీరు ఆలోచించుకోవాలి. తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత మరి రాజమండ్రిని మరి ప్రతి వీధిలో కూడా సిమెంట్ రోడ్లు వేయడం జరిగింది. అలాగే సిమెంట్ డ్రైనేజీ కట్టడం జరిగింది. మరి ఇవే కాకుండా కొన్ని కొన్ని చోట్ల మరి తారు రోడ్లు వేయడం జరిగింది. అలాగే మంచినీరు కొరత లేకుండా కూడా ఆ రోజున అనేక చోట్ల పెద్ద పెద్ద వాటర్ ట్యాంకులు కట్టించి మరి వాళ్ళ రాజమండ్రి ఒక సీతంపేటలో కానివ్వచ్చు, ఒక నారాయణపురం కావచ్చు, అలాగే మరి ధవళేశ్వరంలో కానీ, అలాగే మన పుష్కరాలు రేవు దగ్గర కానీ, ఇలాగ అనేక చోట్ల పెద్ద ట్యాంకులు కట్టించి మరి రాజమండ్రికి మంచినీరు కొరత లేకుండా కొత్త పైప్ లైన్లు వేసి మరి అలాగే మెన్నను కూడా ఎవరైతే సొసైటీ ద్వారా కొంతమంది కార్మికులు తీసుకుని ఆ కార్మికుల ద్వారా మంచినీటి కొరత లేకుండా ఇవాళ రాజమండ్రిలో ప్రతి ఇంటికి కూడా ఉచితంగా కుళాయి కనెక్షన్ ఇచ్చే ఏర్పాట్లు చేసే విధంగా ఇవాళ కార్పొరేషన్లో తీర్మానం చేసి, ఎందుకంటే ముప్పై ఎనిమిది మంది కార్పొరేటర్లు తెలుగుదేశం పార్టీ కార్పొరేటర్లు ఉన్నారు, ఇవాళ మెజార్టీ కార్పొరేటర్లు ఉన్నారు కాబట్టి ఇవాళ అభివృద్ధి కట్టు లేకుండా మరి గతంలో చూసుకున్నట్లయితే ఎక్కువ కార్పొరేటర్ వాళ్ళు కూడా మాతో సమానంగా ఉండే పరిస్థితి ఉండేది మొదట రెండు వేల రెండు ఎలక్షన్లో. మరి ఆ టైంలో చూసుకున్నట్లయితే ప్రతిదానికి వాళ్ళు అడ్డు పెట్టే పరిస్థితి ఉండేది. అయినప్పటికీ కూడా మేము దేనికి కూడా వెనకాడకుండా మేము అభివృద్ధి చేయడం ధ్యేయంగా పెట్టుకోవడం జరిగింది. మరి అలాగే చూసుకున్నట్లయితే ఇవాళ నీటి కొరత కోసం కూడా అదే ఇబ్బందులు పెట్టేవారు. ఇవాళ మరి ప్రతి ఇంటికి కూడా కుళాయి కనెక్షన్లో మరి ఉచితంగానే కుళాయి కనెక్షన్లు వేసే పరిస్థితి ఇవాళ తెలుగుదేశం పార్టీ తీసుకుంది. అంటే ప్రతి ఒక్కరికి కూడా మరి నీటి అవసరం ఎంతో ఉంది, దానివల్ల నీటిని స్టోరేజ్ చేసి ఇవాళ ప్రతి ఇంటికి కూడా మంచినీటి కనెక్షన్ ఇచ్చే విధంగా చర్యలు తీసుకోవడం జరిగింది. మరి ఇటువంటి కార్యక్రమాలు ఎన్నో ఆ రోజున తెలుగుదేశం పార్టీ మరి కార్యక్రమాలు తీసుకోవడం జరిగింది. మరి అలాగే ఇవాళ పార్కుల అభివృద్ధి, ఇవాళ తెలుగుదేశం పార్టీ హయాంలో ఎక్కడైతే పార్క్ అయితే ఉందో ఇవాళ చూడండి దానవాయిపేట పార్క్ కానీ, అలాగే మరి ఆర్ట్స్ కాలేజీ గ్రౌండ్ కానీ, లేకపోతే జయకృష్ణపురం కానీ, ఇటువంటి ప్రాంతాల్లో అనేక వాళ్ళ కంబాలచెరువు పార్కు చాలా పెద్ద పార్క్ అది. ఆ రోజున తెలుగుదేశం పార్టీ హయాంలోనే ఇవన్నీ అభివృద్ధులు జరిగినాయి. ఇవాళ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు చెప్తూ ఉన్నారు మేమేదో చేస్తాం, మేము ఏదో చెందుతున్నాం అని చెప్పి ఏవో చెప్తున్నారు. వీళ్ళ కార్పొరేషన్లో కానీ కానీ వీళ్ళ అధికారంలోకి వచ్చిన తర్వాత కానీ ఒక్క రూపాయి పని చేసిన సందర్భాలు లేవు. ఎందుకంటే నేను రెండు వేల రెండులో కార్పొరేటర్ అయ్యాను. రెండు వేల రెండు నుంచి రెండు వేల ఏడు వరకు మరి నా హయాంలో ఫోర్త్ వార్డు, ఇప్పుడు ఏదైతే ఫోర్త్ వార్డు ఉందో గతంలో ఇరవై తొమ్మిదో వార్డు, ఆ వార్డు చూసుకున్నట్లయితే ఆ రోజున రాజేంద్ర నగరాన్ని ఎర్రమట్టి గోతులు అనేవారు. ఎర్రమట్టిలతో బురదొస్తే నడిచే పరిస్థితి కాదు, ఒక పందులు రోడ్డు అంతా చాండాలం చేసేసేవి. ఇటువంటివి ఉండే కార్యక్రమం, ఒక మంచినీరు ఉండేది కాదు. అటువంటి టైంలో అంతా కూడా రాజేంద్ర నగర్లో కొత్త పైప్ లైన్ వేయించి వాటర్ని ఎక్కడా ఇబ్బంది లేకుండా మరి శానిటేషన్ చూస్తే పక్క నుంచి మరి ప్రతిరోజు ఉదయం ఆరు గంటలకే శానిటేషన్ వర్కర్స్తో కలిపి శానిటేషన్ ప్రతి ఇంటి దగ్గర కూడా చెత్త లేకుండా డ్రైనేజీలో మట్టి తీయించి మరి ఎంతో పరిశుభ్రంగా ఆ రోజున చేసి మరి ఆ రోజున మున్సిపల్ కమిషనర్ ఆంజనేయులు గారి ద్వారా ఉత్తమ వార్డుగా మా వార్డుని ఎంపిక చేయడం జరిగింది. మరి శానిటేషన్తో పాటుగా మంచినీటి కొరతతో పాటుగా మరి ఏదైతే ప్రతి రోడ్డును కూడా సిమెంట్ రోడ్డు వేయడం జరిగింది, సీసీ రోడ్లు వేయడం జరిగింది, మరి సీసీ డ్రైన్లు కట్టించడం జరిగింది. ఇవాళ ఆ రోజు నేనున్న టైంలోనే ఆ వార్డు నో వర్క్ వార్డుగా మరి చేయడం జరిగింది. మరి ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కూడా ఆ వార్డులో ఒక్క రూపాయి పని కూడా లేదు. నా తర్వాత మళ్ళీ మహిళ రిజర్వేషన్ అవ్వడం, తర్వాత మళ్ళా సత్యవతి గారు ఆవిడ కార్పొరేట్గా గెలవడం జరిగింది. ఆ రోజు నేను చేయలేదు. తర్వాత నా మీద వేరే వ్యక్తి పోటీ చేయడం జరిగింది. ఆ వ్యక్తి గతంలో ముందుగా నా మీద పోటీ చేసి ఓడిపోవడంతో రెండోసారి అతని మీద సానుభూతితో మరి అతను గెలిపించడం జరిగింది. మరి చేసిన తర్వాత కూడా అభివృద్ధి అయితే ఏమీ జరగల. మరి అలాగే ఇవాళ మండల పరిషత్ స్కూల్ ఒకటి ఉండేది మా వార్డులో. అది నేను కార్పొరేటర్గా ఉండే టైంలో ఒక తాటాకు పాకులో పిల్లలు చదువుకుంటూ ఉండేవారు. ఆ రోజున లయన్స్ క్లబ్ ద్వారా నందం హేమసుందరరావు గారు వారి అబ్బాయి నందం శ్రీను గారితో మాట్లాడి వాళ్ళ నాన్నగారి పేరు మీద ఆ స్కూల్ని నిర్మాణం చేయాలని చెప్పి నేను, నాతో పాటు మరి కొంతమంది పెద్దలు గుంటముక్కల అప్పారావు గారు, వెలిగట్ల పాండురంగారావు, మేడేటి సీతామహాలక్ష్మి గారు లాంటి పెద్దలు కొంతమంది కలిసి మరి వాళ్ళతో మాట్లాడినప్పుడు వాళ్ళ స్కూల్ని నందం హేమసుందరరావు గారి పేరు మీద దత్తత తీసుకుని మరి ఆ స్కూల్ని మరి కింద ఫ్లోరు పైన ఫ్లోరు సుమారు ఐదు వందల గజాల సైట్ ఉంటుంది. మరి దాంట్లో మరి కన్స్ట్రక్షన్ చేయడం మొదలెట్టా. మరి వాళ్ళ ఆధ్వర్యంలో ఆ స్కూల్ నిర్మాణం మరి నా అయ్యంలోనే అది కూడా జరిగింది. ఇవాళ ఇవన్నీ కూడా నాతో పాటుగా ఇవాళ RAJAHMUNDRY పట్టణంలో మరి అన్ని విధాలుగా అన్ని రకాలుగా కూడా డెవలప్మెంట్ చేసింది ఏదైనా ఉంటే అది ఒక తెలుగుదేశం పార్టీ. అది బుచ్చి చౌదరి గారి నాయకత్వంలో మొన్నటి వరకు జరిగింది. మరి రెండోసారి మరి వీరరాఘవమ్మ గారు కూడా మరి ఎంతో సమర్థవంతమైన నాయకత్వం వహిస్తూ మరి ఆవిడ చేయడం జరిగింది. తర్వాత పంత రజనీ శాస్త్రి గారు ఆధ్వర్యంలో ఆవిడ ద్వారా అభివృద్ధి చేయడం జరిగింది. ఎందుకంటే మళ్ళీ మూడోసారి కూడా మేము పుష్కరాల టైంలో మరి చేయడం జరిగింది. మరి ఎప్పుడైతే పుష్కరాలు వచ్చినాయో ఆ టైంలో RAJAHMUNDRY మున్సిపల్ కార్పొరేషన్ ఎప్పుడూ కూడా అధికారంలోనే ఉంది. మరి అటువంటి టైంలో చంద్రబాబు నాయుడు గారు కూడా నిధులు ఎక్కువ ఇచ్చి RAJAHMUNDRY ని అభివృద్ధి చేసే విధంగా కార్యక్రమాలు తీసుకోవడం జరిగింది. మరి అలాగే విద్యా విషయంలో కూడా మరి అన్ని స్కూళ్ళు ఏమైతే ఉన్నాయో స్కూళ్ళు యొక్క అభివృద్ధి కోసం కూడా మరి తెలుగుదేశం పార్టీ ఫస్ట్ నుంచి కూడా ఎవరైతే బడుగు బలహీన వర్గాలు అయితే ఉన్నారో వాళ్ళందరికీ కూడా విద్యను అందించాలనే ఉద్దేశంతో మరి ఆ రోజున కార్యక్రమాలు తీసుకోవడం జరుగుతుంది. మరి ప్రతి స్కూల్ని కూడా డెవలప్ చేయడం జరుగుతుంది. మరి ప్రతి ఒక్కరు కూడా అక్షర భాషను చేయాలని ఒక నిర్ణయం తీసుకోవడం జరుగుతుంది. అలాగే అన్ని విషయాలు కూడా ఇవాళ రాష్ట్ర వ్యాప్తంగా కూడా చిన్నపిల్లలకి పల్స్ పోలియో కార్యక్రమాలు తీసుకోవడం జరుగుతుంది. అలాగే మరి ఎవరైతే మెరిట్ స్టూడెంట్స్ ఎవరైతే ఉన్నారో కులమతాలకు అతీతంగా మంచి విద్యావంతులు ఉంటే వాళ్ళని విదేశాలకు పంపించి చదివించే కార్యక్రమాలు కూడా ఈ పార్టీ తెలుగుదేశం పార్టీ తీసుకోవడం జరుగుతుంది. ఇప్పుడు కూడా మేము ఒకటే చెప్తున్నాం, ఈ నాలుగోసారి కూడా తెలుగుదేశం పార్టీకి మరి కంచుకోట RAJAHMUNDRY కార్పొరేషను, మళ్ళీ నాలుగోసారి కూడా తెలుగుదేశం పార్టీకి ఈ RAJAHMUNDRY ప్రజానీకం మరి పట్టం కడతారని చెప్పి మేము పూర్తిగా నమ్ముతున్నాం. ఎందుకంటే తెలుగుదేశం పార్టీలో గ్రూపులు లేవు, అందరూ కలిసికట్టి కట్టుగా పనిచేసే నాయకులు ఉన్నారు. ఇవాళ బుచ్చయ్య చౌదరి గారు కానీ, అలాగే గన్నికృష్ణ గారు కానీ, ఆదిరెడ్డి అప్పారావు గారు కానీ, ఆదిరెడ్డి భవానీ గారు కానీ, శ్రీనివాస్ గారు కానీ, ఎర్రా వేణు గారు కానీ, ఇటువంటి నాయకులు అందరూ ఉన్నారు. మరి వాళ్ళతో పాటుగా పాలిక శ్రీను కూడా ఉన్నాడు. వీళ్ళందరూ మంచి నాయకత్వం ఉన్న నాయకులు ఉన్నారు. అందరూ కలిసికట్టుగా మరి నగర అభివృద్ధి కోసం మేమంతా కూడా కష్టపడతాం. మళ్ళీ నాలుగోసారి తెలుగుదేశం పార్టీని మరి మున్సిపల్ కార్పొరేషన్ కైవసం చేసుకుంటుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. అందరికీ నమస్కారం.
S S Developers Rajahmundry, world's best facilitated venture started. Open flat, independent houses, villas, bungalows, education, recreation. S S Developers very spacious atmosphere. Our project amenities: clubhouse, swimming pool, gym, indoor games, restaurant, lounge areas, library, R O plant, kids corridor. S S Developers, hundred percent Vastu, twenty-four into seven security with C C cameras. S S Developers, we make your dream comes true. Let's hurry, book your flats now. Contact S S Developers Rajahmundry. Visit at w w w dot s s developers dot net.